సహాయాన్ని అందించారు. ఆఖరికి ఇన్ని మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి వచ్చి ఒక బాటిల్ నీళ్లు కానీ, లేకపోతే ఒక రూపాయి సహాయం కానీ, లేకపోతే కనీసం ఒక అన్నం పొట్లం కానీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ కేవలం విమర్శలు చేస్తూ, ఈరోజు దాడులు చేస్తూ ప్రభుత్వాన్ని విషం చిమ్ముతున్నారు. ఇది పద్ధతి కాదు. మరొకసారి మేమందరం కూడా ఏదైతే రాష్ట్రం కష్టంలో, విజయవాడ ప్రాంతం కష్టంలో ఉన్నప్పుడు మీ చేతనైన సహాయం చేయండి, అంతే తప్ప ప్రభుత్వానికి సహకరించి సలహాలు ఇవ్వండి తప్ప ఈ విపత్కర సమయంలో కూడా మీరు విషం చిమ్మే కార్యక్రమాలు మానుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ వరద సహాయానికి ఈ యొక్క 5 లక్షల రూపాయలు నా వంతుగా నా యొక్క 3 నెలల జీతభత్యాలు ఏదైతే ఉన్నాయో, గౌరవ వేతనం ఉందో అది ఇస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.